Hello my dear cinema lovers, I'm మన Viswa Review channel. కథ చెప్పడం సులభమా, దర్శకత్వం చేయడం సులభమా అని ఆలోచించుకున్నప్పుడు ఖచ్చితంగా ఎవరైనా దర్శకత్వం చేయడమే కష్టమని చెబుతారు. ఎందుకంటే కథ చెప్పేటప్పుడు నీకు ఒక స్వేచ్ఛ ఉంటుంది, నీకు ఒక ఊహ ఉంటుంది, దానిలో విహంగంలాగా ఎంత దూరమైనా వెళ్ళొచ్చు, ప్రాక్టికాలిటీతో నీకు సంబంధం లేదు. అదే దర్శకుడిగా ఉండేటప్పుడు కథకుడు చెప్పినటువంటి కథలోని ప్రధాన అంశాన్ని ఎలా ఎలాబరేట్ చేయాలి, ఎలా పిక్చరైజేషన్ చేయాలి, ఇంత చేస్తే అది ప్రేక్షకుడికి నచ్చుతుందా లేదా, ఆ విజువలైజేషన్ మొత్తాన్ని తన మనసులో మదిస్తే తప్ప దర్శకుడు కాలేడు. కాబట్టి కథ చెప్పడము చాలా సులభము, దర్శకత్వం చేయడం దానికి మించిన కష్టం. ఆ విద్యలో సక్సెస్ అయినటువంటి వాళ్ళే కమర్షియల్గా కె రాఘవేంద్రరావు, దాసరి నారాయణరావు, పాత రోజుల్లో ఆదుర్తి సుబ్బారావు, అంతకుముందు కేవీ రెడ్డి, హెచ్ఎం రెడ్డి, అలాగే హిందీ, ఇంగ్లీష్లో ఎన్నో భాషల్లో వెతుకుంటే కథ చెప్పడం కన్నా దర్శకత్వం చాలా కష్టమని నిరూపితమైనటువంటి సందర్భాలే ఎక్కువ.